తొట్టెళ్ళతో వస్తున్నాయి ముత్యాలమ్మ బోనాలు. శివయ్య ముద్దు బిడ్డ నల్లా పోషమ్మ తల్లి, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ శాంతి చేసే చెల్లెళ్ళను, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ శాంతి చేసే చెల్లెళ్ళను.
హరి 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 బ్రహ్మాండ మారి లోక సంచారి మద్దులు మరెల్లు మనేటి గడ్డ మరవన్న తల్లి.
తల్లి దండాలు దండాలు గండమో గండిపేటకు వస్తున్న మైసమ్మ.
దండాలు దండాలు గండమ్మో గండిపేటకు వస్తున్న మైసమ్మ.
ఆ నీ కాడికొత్తుంటే గండమో అమ్మో ఎన్నెన్ని తిప్పలు మైసమ్మ.
నీ కాడికొత్తుంటే గండమ్మో అమ్మో ఎన్ని తిప్పలు మైసమ్మ.
బస్సెక్కుతుంటే పోరగాళ్ళతోని, బస్సెక్కుతుంటే పోరగాళ్ళతోని కండక్టర్ ఇయ్యడు సిల్లరా అయ్యో హైదరాబాదు సిటీరా.
బాధలు తల్లి తిప్పలు తల్లి, బాధలు తల్లి తిప్పలు తల్లి, ఆహా కండక్టర్ ఇయ్యడు సిల్లరా అయ్యో హైదరాబాదు సిటీరా.
దండాలు దండాలు గండమో గండిపేటకు వస్తున్న మైసమ్మ.
ఆషాఢ మాసాన అమ్మవారి పండగంట, ఆషాఢ మాసాన అమ్మవారి పండగంట, లస్కర్ల బోనాలు ఊరేగుచున్నాయి ఊరేగుచున్నాయి. అరే మన బోనాలెప్పుడేవో కూరగాయలెంకమ్మ, మన బోనాలెప్పుడేవో కూరగాయలెంకమ్మ. ఓ కూరగాయలెంకమ్మ కూరగాయలెంకమ్మ, మన బోనాలెప్పుడేవో కూరగాయలెంకమ్మ, మన బోనాలెప్పుడేవో కూరగాయలెంకమ్మ.
బోనాలమ్మ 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 బోనాలు మకాలమ్మ బోనాలు, బోనాలమ్మ బోనాలు మకాలమ్మ బోనాలు. భాగ్యనగరమందున మకాలమ్మ బోనాలు. కట్టిందమ్మ కట్టింది పట్టు చీర కట్టింది, కదిలిందమ్మ కదిలింది బతి పోషమ్మ కదిలింది, కదిలిందమ్మ కదిలింది బతి పోషమ్మ కదిలింది. బోనాలమ్మ బోనాలు బతి పోషమ్మ బోనాలు, బోనాలమ్మ బోనాలు బతి పోషమ్మ బోనాలు. శివాసతుల ఆట చూసి పరవశించిపోయింది, ఎగిరిందమ్మ ఎగిరింది గంతులేసి ఎగిరింది. బతి పోషమ్మ తల్లికి 10,000 శరణాలు, బతి పోషమ్మ తల్లికి 10,000 శరణాలు.
బోనాలమ్మ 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 బోనాలు గండిమైసమ్మకు బోనాలు, బోనాలమ్మ బోనాలు గండిమైసమ్మకు బోనాలు. తిరిగిందమ్మా తిరిగింది ఇంటింటా తిరిగింది, గట్టామెత్తి తిరిగింది గండిపేట మైసమ్మ. సారే సాకులు పోసుకొని దీవెనలెన్నో ఇచ్చిపోయి, సారే సాకులు పోసుకొని దీవెనలెన్నో ఇచ్చిపోయి. బోనాలమ్మ బోనాలు భద్రకాళికి బోనాలు, బోనాలమ్మ బోనాలు భద్రకాళికి బోనాలు. ఆడిందమ్మ ఆడింది శూలం బట్టి ఆడింది, కాళీమాత రూపమెత్తి కత్తి ఎత్తి ఆడింది. శివశక్తి శాలివే ఓంకార రూపిణి, శివశక్తి శాలివే ఓంకార రూపిణి. బోనాలమ్మ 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 బోనాలు ఎల్లమ్మ తల్లికి బోనాలు, బోనాలమ్మ బోనాలు ఎల్లమ్మ తల్లికి బోనాలు. నవ్విందమ్మ నవ్వింది కిలా కిలా నవ్వింది, గోలుకొండ తద్దారిల్లే ఎల్లమ్మ తల్లికే కాబెడితే. కట్టిందమ్మ కట్టింది గజ్జే కట్టి కదిలింది, కట్టిందమ్మ కట్టింది గజ్జే కట్టి కదిలింది. బోనాలమ్మ బోనాలు ముత్యాలమ్మ బోనాలు, బోనాలమ్మ బోనాలు ముత్యాలమ్మ బోనాలు. తొట్టెళ్ళతో వస్తున్నాయి ముత్యాలమ్మ బోనాలు. శివయ్య ముద్దు బిడ్డ నల్లా పోషమ్మ తల్లి, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ శాంతి చేసే చెల్లెళ్ళను, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ శాంతి చేసే చెల్లెళ్ళను. బోనాలమ్మ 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 బోనాలు మకాలమ్మ బోనాలు, బోనాలమ్మ బోనాలు మకాలమ్మ బోనాలు. భాగ్యనగరమందున మకాలమ్మ బోనాలు. కట్టిందమ్మ కట్టింది పట్టు చీర కట్టింది, కదిలిందమ్మ కదిలింది బతి పోషమ్మ కదిలింది, కదిలిందమ్మ.
కంటే ఎక్కువ బోనాల పండుగ జరిపించే చరిత్రను చాలా గొప్ప విషయం. ఈ రకంగా ప్రతి ఆషాఢ మాసంలో 100 సంవత్సరాల కంటే ఎక్కువ బోనాలు సమర్పించుకుంటూ వారి ఆశీస్సుల్ని మనము ఇక్కడ తీసుకోవడము మనందరి అదృష్టము. మరియు ఈరోజు కూడా ఎంతోమంది మహిళలు వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందడానికి వచ్చారు.
ఊరూరా ఎల్లమ్మ సంబరాలంట, ఊరూరా ఎల్లమ్మ సంబరాలంట.
మరియు ప్రతి ఒక్కరికి భక్తులకి ఎక్కడ ఇబ్బంది రాకుండా కల్పించాలి అని ప్రభుత్వము అన్ని వసతులు ఇక్కడ మేము అందించాము.
వస్తావ పిల్ల.
క్యూ లైన్ సిస్టము, దాంతోపాటు మెడికల్ క్యాంపు, తర్వాత మంచినీళ్ళ వసతి, మొబైల్ టాయిలెట్స్, సాయంత్రానికి లైటింగ్ ఫెసిలిటీస్, తర్వాత ఎంతోమంది పోలీస్ ఫోర్స్ కూడా ఇక్కడ మీ సహకారం ఇవ్వడానికి ఈ కార్యక్రమాన్ని, అమ్మవారి కార్యక్రమాన్ని మనము ప్రశాంతంగా జరిపేటట్టు ఇక్కడ అందరూ సహకారం కోసం మేము ఉన్నాము. మరియు ఫెస్టివల్ కమిటీ ఎంతో
ఆలయ కమిటీ చైర్మన్ రాజేందర్ యాదవ్ గారిని కోరుతున్నాము. వారు కూడా thank you sir, thank you. Commissioner Hanumantharao గారు కూడా దేవాలయ కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you అమ్మా, thank you.
ఊరూరా ఎల్లమ్మ సంబరాలంట,
ఊరూరా ఎల్లమ్మ సంబరాలంట.
వస్తావ పిల్ల చూసి వద్దము, ఊరూరా ఎల్లమ్మ సంబరాలంట.
ఊరూరా ఎల్లమ్మ సంబరాలంట.
ఒరే కొడుకా బండి కట్టరా, కట్టు కట్టర బిడ్డో బంగి కట్టర బిడ్డో,
కట్టు కట్టర బిడ్డో బండి కట్టర బిడ్డో,
కట్టి ఎత్తర బిడ్డో ప్రభలు ఎత్తర బిడ్డ,
కట్టి ఎత్తర బిడ్డో ప్రభలు ఎత్తర బిడ్డ,
ఎత్తు ఎత్తవ సెల్లెం బోనమెత్తవ సెల్లే.
ఎత్తు ఎత్తర చెల్లే బోనం ఎత్తర చెల్లే,
అరే రంగ రంగ వైభవంగ ఉప్పలమ్మ కొలువు చేయ.
కట్టుర బిడ్డో బండి కట్టర బిడ్డో.
ఆ పల్లెలు పట్నాలన్నీ పచ్చగా చూసే తల్లి, ఊరి పొలిమేరలుండి ఊరంతా గాసే తల్లి, పోచమ్మ ఎల్లమ్మ మైసమ్మ మారమ్మ మాంకాలమ్మ ముత్యాలమ్మ పోలేరమ్మ ఏడుగురక్క జల్లెలు మీకు ఏడంతస్తుల బోనమే అమ్మా. మావురాలయ్యల్లు సల్లగా చూడమ్మా తల్లి. చుట్టుముట్టు హైదరాబాదు నట్ట నడుమ చార్మినారు, చుట్టుముట్టు హైదరాబాదు నట్ట నడుమ చార్మినారు, చార్మినారు కొమ్ము కింద.
గలుగలు మరి ఎల్లెరో అమ్మ కల్పవల్లిరో, గలుగలు మరి ఎల్లెరో అమ్మ కల్పవల్లిరో, అమ్మ నీకు బోనమే మాకు భోగ భాగ్యమే, అమ్మ నీకు బోనమే మాకు భోగ భాగ్యమే.
గడగడగడ లష్కరంత ఊరేగు ముప్పొంగితి ఊదిరని నిన్ను తలచుకోనివని పట్టు చీర నీకు పెట్టె గోలకొండ నవాబు.
గలుగలు మరి గలుగలు మరి ఎల్లెరో అమ్మ కల్పవల్లిరో, అమ్మ నీకు బోనమే మాకు భోగ భాగ్యమే.
కొత్త కుండలోన వండుకోని అన్నము, పసుపు కుంకుమలతో నెత్తికెత్తుకున్నము, వేపాకుల కంకణాలు గడితిమె తల్లో, గుమా గుమా గుగ్గిలాల ధూపమేస్తిమే. కుండపైన చిన్న గురికి దానిపైన కంచుడు, శివసత్తుల సింధులతో గుడికాడనే దించుడు, సాకబోసినామె తల్లి ఆరగించరావమ్మ.
గల్లు గల్లు మని ఎల్లెరో అమ్మ కల్పవల్లిరో, అమ్మ నీకు బోనమే మాకు భోగ భాగ్యమే.
కల్పని ఎల్లరో అమ్మ కల్పవల్లిరో,
అమ్మ నీకు బోనమే మాకు భోగ భాగ్యమే.
బాయిల పుట్టిన ఎల్లమ్మ బంగారు మాయమ్మ రేణుక ఎల్లమ్మ తల్లు బల్కంపేట ఎల్లమ్మ.
గంగరేణి ఎటునాదో ఆ పాలకాయలు నాయో, ఆ గడ్డం కుండలు నాయో, గజ్జల లాగులు నాయో.
శైలజ రామయ్యర్ గారు వారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా దేవాలయ కమిటీ వారిని కోరుతున్నాను.
అయినటువంటి భక్తులు కూడా నా నమస్కారాలు.
పోతరాజు తొలికేకలు ఈరగోలలు, సందడెంతో చేసే గజ్జల్ల లాగులు, పచ్చికుండ రంగమెక్కి నీకు మొక్కులు, పలారం బండ్లులాగే మేకపోతులు.
అదేవిధంగా ఫెస్టివల్ కమిటీ అధికారులకు నమస్కారాలు. ఈ 100 సంవత్సరాల కంటే ఎక్కువ బోనాల పండుగ జరిపించే.
కలశంలో.